నమస్తే, జై శ్రీరామ్. మనం ఇప్పుడు ఇప్పుడు వచ్చాము పొలతల దివ్యక్షేత్రానికి. ఈ ప్రసిద్ధిగాంచిన దివ్యక్షేత్రానికి ఎంతో గొప్ప చరిత్ర ఉంది. సత్యయుగం నుండి, త్రేతాయుగం నుండి, ద్వాపర యుగంలో కూడా ఈ పొలతల క్షేత్రానికి సంబంధించిన ఆనవాళ్ళు మనకి కనిపిస్తూనే ఉంటాయి. ఈ పొలతల దివ్యక్షేత్రంలో రావణుడు సీతాదేవిని అపహరించినప్పుడు శ్రీరామచంద్రుడు సీతాదేవిని వెతుక్కుంటా ఈ ప్రదేశానికి వచ్చారు. ఈ ప్రదేశంలో శ్రీరామచంద్రుల వారు ఇక్కడే ఉన్న కోనేరులో మునిగి పక్కనే కొండ మీద ఉన్న స్వామివారిని, ఈ మల్లేశ్వర లింగాన్ని స్వామి శ్రీరామచంద్రుల వారు దర్శనం చేసుకున్నట్టు కూడా పురాణ గాథ మనకి చెప్తుంది. ఇదివరకు చెప్పినట్టు శ్రీరామచంద్రుల వారు ఈ లింగాన్ని దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పాండవుల్లో ఒకరైన అర్జునుడు అర్జునుడు కూడా ఈ లింగానికి కందములలు మరియు మల్లెలతో ఈ స్వామిని అర్చించినట్టుగా పురాణ గాథలు చెప్తున్నాయి. ఈ లింగాన్ని మల్లెలతో అర్జునుడు ఆ అర్చించడం జరిగింది. దాంతో స్వామి వారికి మల్లికార్జున స్వామి అని కూడా పేరు వచ్చిందని ప్రతీతి. ఈ పొలతల దివ్యక్షేత్రానికి దాదాపు ఎనిమిది వందల సంవత్సరాలుగా చరిత్ర ఉన్నట్టుగా ఆలయ చరిత్రకారులు చెప్తున్నారు. అదేవిధంగా ఆలయ చరిత్రకు వస్తే గన మనము ఈ సాక్షాత్తు ఈ మల్లికార్జున స్వామి ఆలయంలో ఉన్న లింగానికి కళ్ళకు లింగానికి కళ్ళు బుడిపల్లాగా రెండు రెండు కళ్ళు ఉన్నాయి. అది ఎవరో చెక్కిన విధంగా కాకుండా సాక్షాత్తు స్వయంభుగా స్వామివారి కళ్ళు అలా ఏర్పడడం జరిగిందంట. రెండు కళ్ళ కళ్ళ కళ్ళలాగా రెండు రౌండ్గా బొక్కల్లాగా ఉంటాయి. పొలతల క్షేత్రంలోని పల్లెవాసుల్లో పూర్వము రామయ్య అనే వ్యక్తికి వందలాది ఆవులు ఉండేవి. ఆ రామయ్య అనే వ్యక్తికి ఒక కత్తి, కాలకత్తి అనే శిష్యుడు కూడా ఉండేవాడు. ఆ వందలాది ఆవుల్ని కాలకత్తి అనే శిష్యుడు మేపుకురావడానికి పోవడం జరుగుతుంది. ప్రతిరోజు ఆ ఆవుల్ని మేపుకొని రా వచ్చే బాధ్యత కాలకత్తిది. ఆ ఆ వందలాది ఆవుల్లో ఒక ఆవు మాత్రమే అడవిలోకి వెళ్ళడము ఆ వినూత్నంగా కనిపించడం జరిగింది. ఈ ఆవు ఎందుకు, ఈ ఒక్క ఆవే ఎందుకు అడవిలోకి పోతుంది అనేసి ఒకరోజు మన కాలకత్తి ఏం చేశాడంటే ఆ ఆవుని గమనించుకుంటూ అడవిలోకి వెళ్ళిపోతాడు. ఆ ఆవు ఏం చేసిందంటే ఆవు డైరెక్ట్గా వెళ్ళిపోవడము, ముళ్ళ ముళ్ళ పొదల్లోంచి పోయి ఒక మహాపురుషునికి పాలు ఇవ్వడం చూశాడు కాలకత్తి. కోపంతో కాలకత్తి ఏం చేశాడంటే తన దగ్గర ఉన్న గొడ్డలిని ఆ మహాపురుషుని మీదకి విసరం విసరడం జరిగింది. విసరడంతో మహాపురుషుడికి నుదుటిన తగిలి మన మహాపురుషుడికి గాయం జరిగింది. కాలకత్తి వెంటనే భయపడి రామయ్య గారికి చెప్పడంతో రామయ్య గారు కాలకత్తి మళ్ళీ ఆ మహాపురుషుని వద్దకు వచ్చి క్షమాపణలు తెలుపుకొని ఈ ఈ తప్పుకు మేము ఏం చేయగలము అని అడిగితే, ఈ తప్పుకు మీరు పరిహారంగా ఇక్కడే ఉన్న మల్లేశ్వర స్వామికి ఆలయం కట్టి ఆలయం కట్టించమని చెప్తారు. ఆ విధంగా రామయ్య గారు మనకి ఈ పుణ్యక్షేత్రాన్ని ఆలయంగా మార్చి తీర్చిదిద్దడం జరిగింది.